దేశ ప్రధానిగా నరేంద్ర దామోదర్ దాస్ మోదీ వరుసగా మూడోసారి బాధ్యతలు స్వీకరించారు. మోదీతో సహా డెబ్బై రెండు మందితో పూర్తిస్థాయి నూతన కేంద్ర మంత్రివర్గం కూడా ఈ సందర్భంగా కొలువు తీరింది. తెలంగాణ నుంచి ఇద్దరు బీజేపీ ఎంపీలకు కేంద్ర మంత్రులుగా ఛాన్స్ దక్కింది. జి kishan reddy కేబినెట్ మంత్రిగా, bandi sanjay సహాయ మంత్రిగా నియమితులయ్యారు. ఇందులో kishan reddy రాష్ట్ర రాజధానిలోని సికింద్రాబాద్ నుంచి గెలవగా, సంజయ్ ఉత్తర తెలంగాణలోని కరీంనగర్ నుంచి విజయం సాధించారు. ఇద్దరూ కూడా తమ నియోజకవర్గాల్లో వరుసగా రెండోసారి ఎంపీగా గెలిచిన వారే. మోదీ మూడో కేబినెట్లో రాష్ట్రం నుంచి ఇద్దరికీ అవకాశం లభించడం పట్ల బీజేపీ నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. andhra pradesh నుంచి ముగ్గురు ఎంపీలకు కేంద్ర మంత్రి పదవులు దక్కాయి. ఎన్డీఏ కూటమిలోని పొత్తు మేరకు ఇద్దరు టీడీపీ ఎంపీలకు అవకాశం లభించింది. ఇందులో మూడుసార్లు ఎంపీగా గెలిచిన rammohan నాయుడు, తొలిసారిగా గెలిచిన పెమ్మసాని ఉన్నారు. ఇక బీజేపీ ఎంపీ శ్రీనివాస్ వర్మకు కేంద్ర కేబినెట్లో చోటు దక్కింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పార్టీలో పనిచేస్తున్న ఆయన సీనియారిటీ, విధేయతను దృష్టిలో పెట్టుకుని అవకాశం ఇచ్చారు మోదీ. మొత్తంగా ఈసారి తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురికి కేంద్ర మంత్రి పదవులు లభించడం గమనార్హం.